ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఘనంగా ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5వ కార్యక్రమం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానము, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. చిత్తూరు జిల్లా గంటాపూర్లో గల శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో 11 రోజుల ఉగాది ఆత్మజ్ఞాన తరగతులు. ప్రకాశం జిల్లా కందుకూరులోని గాయత్రి కాలేజీలో విద్యార్థులకు ధ్యాన శిక్షణా తరగతులు. సత్యసాయి జిల్లాలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, కోనసీమ జిల్లా పేరవరంలోని వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో Vasishta Gautami pyramid spiritual trust ఆధ్వర్యంలో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5వ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరంగా అద్భుతంగా జరుగుతోంది. ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం కార్యక్రమంలో 5వ రోజు నిర్వహించిన వివిధ అంశాలు అందరినీ అలరించాయి. గురుపత్ని స్వర్ణమాల పత్రి అమ్మ, పలు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, స్వామీజీలు అందించిన జ్ఞాన సందేశాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అలాగే వివిధ కార్యక్రమాలు, ఆటపాటలతో 5వ రోజు ఎంతో విజయవంతంగా జరిగింది. ఇక ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5లో విశేష సంఖ్యలో ధ్యానులు, మాస్టర్లు పాల్గొని ఎంతో ఆహ్లాదంతో పాటు చక్కని జ్ఞానాన్ని పొందుతున్నారు.
మనం నేర్చుకోవడానికి చాలా పాఠాలు ఉన్నాయి. అంతా అయిపోయిందని మనం అనుకోలేను. రోజు చెప్తూనే ఉన్నాను, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా నేర్చుకోండి. ఎందుకంటే అయిపోయాయని ఎవరు అనుకోవద్దు, నేను పర్ఫెక్ట్ అని ఎవరు అనుకోవద్దు. వెంటనే మనం దిగేసి ఈ పాఠాలు చెప్పడానికి తయారైపోవద్దు, మనం నేర్చుకుంటూనే ఉండాలి. ఈ ఎర్త్ ఒక పాఠశాల, ఈ భూమి ఒక పాఠశాల అని ఆయన ఎంత బాగా చెప్తున్నారు. ఆయన కూడా ఎంతో నేర్చుకుంటూనే ఉండేవారు నిరంతరం.
ద్వారా డాక్టర్ జీకేకి నేను అన్నయ్యను. డాక్టర్ జీకే గారి ద్వారా సార్ని 99లో కలుసుకున్నప్పుడు, అంటే ఒక మహా మాస్టర్, ఒక గ్రాండ్ మాస్టర్, చక్కగా మనకు ఫస్ట్లోనే మనకు తెలుస్తుంది ఏదో ఉంది అని. మనలో ఒక చిన్న మార్పు అయితే రావడం జరుగుతుంది. ఒక గ్రాండ్ మాస్టర్ కలిసినప్పుడు కానీ, వాళ్ళ శక్తి, లేకపోతే ఒక వీడియో విన్నప్పుడు ఏదైనా మనకు తెలుస్తూ ఉంటుంది ఆ మార్పు. అలా నాకు అనిపించింది ఫస్ట్ టైం ఆయన కలిసినప్పుడు. నేను అప్పుడు అమెరికాలో ఉండేవాడిని. ఆయన కలిసినప్పుడు ఆ క్షణంలో ఒకేసారి కుండ బదలగొట్టినట్టుగా మొహం మీద చూసి, నీ జీవితం నువ్వు పూర్తిగా మార్చుకోవాలంటే ధ్యానం చేయాలని చెప్పారు. ఒకే క్షణంలో ఒక్క ప్రశ్నతో. సో తర్వాత నా జీవితం పూర్తిగా మారిపోయింది. అంటే పత్రిగారి యొక్క ఏదైనా ఒక లెక్చర్ కానీ, ఒక పిఎంసిలో చక్కటి ఒక ఏదైనా మనము ఏదో ఒక ఉపన్యాసం కానీ ఏదైనా చేస్తే ఖచ్చితంగా ఎంతో మార్పు వచ్చే అవకాశం అయితే చాలామందికి అందరికీ ఉంది. అది.
అనేటువంటిది ఎంత అద్భుతంగా ఉంటే అంతట అద్భుతముగా నువ్వెవరో తెలుస్తుంది. ఆ సంకల్ప బలంలో నుంచి వచ్చినటువంటి ఒక మొట్టమొదటి ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
నీ కోసం ఇతరులు ఏమనుకుంటున్నారు? నీ కోసం ఇతరులు ఏమనుకుంటున్నారో క్వశ్చన్ వేసుకోండి. ఏమనుకుంటున్నారు? ఇదే మీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. సగం మనశ్శాంతి ఇక్కడే నాశనం అయిపోయింది, మీకు సంకల్పాలు ఎక్కడే. రెండవది, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు ప్రశ్న వేసుకోండి. నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? అబ్బో నేను ఖద్దరు షర్ట్ వేసుకుంటాను, రకరకాలుగా ఉంటాను, చాలా బాగా. నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నేనా ఒక చిన్న సాధారణమైనటువంటి జీవుణ్ణి, నాకు ఇచ్చినటువంటి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి చిన్న చిన్న జ్ఞానాన్ని ఒక మహాసంపదగా చేసి ఒక మహాయజ్ఞాన్ని శ్రీకారం చేసి ఎలాంటి యజ్ఞాలలో ఆ సంపదనివ్వాలని చెప్పి నేను శ్రీకారం చేసుకుని ఇది నా గురించి నేను అనుకున్నటువంటిది. మరి మీ గురించి మీరేమనుకుంటున్నారు? క్వశ్చన్ వేసుకోండి, ఆన్సర్ దొరకట్లా. మూడవది, నిజంగా ఇప్పటికిప్పుడు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? వదిలేస్తే ఇంటికి వెళ్ళిపోతానని అనుకుంటున్నావు, వదిలేస్తే ఇంటికి వెళ్ళిపోతాను, లేదా నాట్య తాండవం ఆడాలనిపిస్తుంది, లేకపోతే అక్కడ పోయి చక్కగా భోజనం చేసి పడుకోవాలనిపిస్తుంది. ఇంతేనా? ఇంతే కదా. నిత్యము కూడా అద్భుతమైనటువంటి సంకల్పాలు మన మనసుని అడుగుతూనే ఉంటే దీనినే ఆత్మజ్ఞాన సంకల్పం అని అంటారు. అలాంటి ఆత్మజ్ఞాన సంకల్పం మనకు తెలియలేకపోతే మనం పక్క వాళ్ళకి ఏం చెబుతాం?
PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఇందిరా పాల్గొని ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి చక్కగా వివరించారు. ధ్యాన సాధనతో కలుగు లాభాలు, మనిషిలో చోటు చేసుకునే మార్పుల గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత ఇందిరను పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం గంటావూరులో గల శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో 11 రోజుల ఉగాది ఆత్మజ్ఞాన తరగతులు విజయవంతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో 9వ రోజు జ్ఞానదాతగా బి రజనీ విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనము, నేను, నాది, మనవాళ్ళు అనే బంధాల్లో చిక్కుకొని పాపాలు చేస్తూ అనేక జన్మలు ఎత్తుతున్నామని తెలియజేశారు. అలాగే ఆధ్యాత్మిక కథలు చెప్పి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ, పలువురు మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
ఏ చదువు చదువుకుంటే మళ్ళీ చదువుకోవాల్సిన అవసరం ఉండదు, అన్ని చదువులు దేన్ని తెలుసుకోవడానికి మూలమై ఉన్నాయో అవన్నీ నేర్చుకున్నాను నాన్న అన్నాడు. అరే అవునా, మళ్ళీ చదువుకోవడానికి మళ్ళీ ఏ చదువులన్నీ అవసరమో అవి అలా చదువుకునే అవసరమే ఉండదా, ఏంట్రా చెప్పు చెప్పు ఏం చెప్తావో అన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు అన్నాడు, నాన్న మనుషులందరూ శరీరం అనే ఇంటిలో ఉంటూ నేను, నాది, నాకు అని వాళ్ళ చుట్టూ వాళ్ళు బంధాలను కట్టేసుకుంటారు. నేను అన్నది మొదలైతే ఈ నేనుకి నాదులెందరో. అంటే ఏంటి, నేను, నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా బంధువులు, నాకిది కావాలి, నాకిది కావాలి, నాకు అది సరిపోదు. నన్ను అన్నాడు అంత మాట, ఆయన చంపేయాల్సిందే. నన్నా నాతోనా అలా మాట్లాడ, ఇంకంతే. బంధాలు అక్కడే, ప్రతీకారాలు అక్కడే, పగలు అక్కడే. ఈ నేనుకి నాదులెందరో ఎన్నో నాన్న. ఒక పట్టు పురుగు తన చుట్టూ దారంతో ఒక ఇల్లులా కట్టుకుంటుంది, ఆ గూడులోనే అది చచ్చిపోతుంది. అలానే నాన్న మనం కూడాను అలా ఆ దారం పోగులుగా బంధాలను కట్టుకొని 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 ఆ బంధాలకి బాధ్యతలు ఆధారమై ఆ బంధాలు బాధ్యతలకి తో పాపాలు చేస్తూ మళ్ళీ పుడతాము, మళ్ళీ చచ్చిపోతాం, మళ్ళీ పుడతాము, మళ్ళీ చచ్చిపోతాం. ఎన్ని జన్మలెత్తినా చూడాల్సింది చూడలేము. నాలో ఉన్న పరమాత్మ నా ఎదురుగా ఉన్న పరమాత్మని, ఈ సర్వ జగత్తులో ఉన్న పరమాత్మని చూడలేము. అలా ఎలా చూడాలో నేర్చుకున్నాను నాన్న అని చెప్పాడు.
PSSM Dharmavaram ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 7వ రోజు senior pyramid master TT Venkatesh ధ్యానులకి భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు. భగవద్గీత శ్లోకాలను అద్భుతంగా చెప్పి వాటి అర్థాలను వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఆ తర్వాత జ్ఞానదాత డిటి వెంకటేష్ను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సందేశాలు ఆలకించారు.
ఆప్య పుణ్య కృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాంగేహే యోగ భ్రష్టో విజాయతే. ఇటువంటి యోగ భ్రష్టుడు శుచిగల శ్రీమంతుల ఇళ్ళ యందు జన్మించి ఎక్కడైతే వాడు యోగ సాధనను నిలిపాడో అక్కడి నుంచి తిరిగి ప్రారంభించి వాడు ఆ సాధనలో ముందుకు వెళ్ళి ఆత్మ జ్ఞానాన్ని వాడు పొందే విధంగా, తెలుసుకునే విధంగా నేను వానికి అవకాశాలు కల్పిస్తా ఉన్నాను. ఆయా గృహాలలో వాడు జన్మించేట్టుగా నేను చేస్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి జన్మలు దుర్లభం. ఆత్మ జ్ఞానమే ముఖ్యము అని చెప్పి ఈ ఆసక్తులు దాటిపోయి ఇంకా ముందుకు వెళ్ళినటువంటి వాడిని ఎక్కడ పుడతాడంటే వాడు డైరెక్టుగా ఆ యోగుల ఇళ్లలోనూ బుద్ధిమంతుల ఇళ్లలోనూ వాడు జన్మిస్తాడయ్యా. వాడు ఆల్రెడీ యోగము ఉంటుంది వాళ్ళలో ఉంటుంది. ధీమంతులు అంటే బుద్ధి కలిగినటువంటి వాళ్ళు.
యోగినామేవ కులే భవతి ధీమతాం. యోగుల ఇళ్లలోనూ బుద్ధి కలిగినటువంటి ధీమంతుల ఇళ్లలోనూ వాడు పుట్టేట్టుగా చేస్తానయ్యా. చేసి ఈ రకంగా వాడు ఆ ఆత్మానందాన్ని పొందే విధంగా నేను చేస్తాను. ఈ రకమైనటువంటి యోగుల ఇండ్లు ధీమంతుల ఇళ్లలో జన్మించడం అనేటువంటిది దుర్లభతరం. ఇది దుర్లభతరమైనటువంటి జన్మలయ్యా. ఇది ఆషామాషిగా ఉండే వాళ్ళకి ఇటువంటి జన్మలు రావు. వాళ్ళకు ఈ రకమైనటువంటి దుర్లభతరమైనటువంటి జన్మలు వస్తాయి.
ప్రకాశం జిల్లా కందుకూరులోని గాయత్రి కాలేజ్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు senior pyramid master TSR Murthy. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అనేక అనారోగ్య సమస్యలకు ఒత్తిడే కారణమని, అలాగే నిరంతర ఆలోచనలతో మన శక్తిని కోల్పోతున్నామని తెలియజేశారు. నిరంతరం ధ్యాన సాధన చేస్తే ఆలోచన రహిత స్థితి ఏర్పడుతుందని, అలాగే మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని వివరించారు. ధ్యానంతో అనేక లాభాలున్నాయని విద్యార్థులు తప్పనిసరిగా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో BCA, BCom students పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
Transforming the jungle mind to garden mind is called meditation. Forget your family, caste, job, religion, identity, only breath. Normal, natural, easy, soft, simple breath. మన గురువు మన శ్వాస. ధ్యాన శాస్త్రములో ప్రతి శ్వాసను గమనించండి. యోగ చిత్తవృత్తి నిరోధ అన్నాడు పతంజలి మహర్షి. మనకు రోజుకు 40,000 ఆలోచనలు వస్తాయి, ఉపయోగపడేవి 150. ఎంత శక్తిని వృధా చేస్తున్నామో. Thoughts are nothing but electromagnetic rays. Mind is nothing but bundle of thoughts. When we produce more and more thoughts, we consume lot of energy. Lack of energy, we are getting all the diseases. All the diseases are psychosomatic and stress related. No doctor, no medicine, only meditation. ప్రతిరోజు ధ్యానము తప్పనిసరి.
PSSM Dharmavaram ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామాలక్ష్మి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఫలితాన్ని ఆశించకుండా మన పని మనం చేస్తూ పోవాలని సూచించారు. మన కర్మలను అనుభవించాలని, లేదంటే మరల జన్మ తీసుకొని భూమిపైకి రావాల్సి ఉంటుందని తెలియజేశారు. కర్మ ఫలం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఫలేషు ఎప్పుడైతే మన కర్మల్ని మనము ఎలా చేయాలి, ఏం చేయాలి, ఫలితాన్ని ఆశించకుండా మనం చేసేది ఫలితాన్ని ఆశించకూడదు. ఎప్పుడైతే మనం ఫలితాన్ని ఆశిస్తామో అదేమైతుంది, ఆ కర్మ చేసిండేది ఫలిస్తుందా? ఫలించదు. అందుకనే మనం ఏదైనా కానీ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. మనం తెచ్చుకున్నాము, ఈ తెచ్చుకున్న ఈ కర్మల్ని మనము అనుభవించాలి. దీన్ని మనం మళ్ళీ మధ్యలో ఆఫ్ చేసినాం అనుకోండి, ఈ కర్మలు చేయకుండా మళ్ళీ ఆ కర్మ తీర్చుకోవడం కోసము మళ్ళీ జన్మ తీసుకుని రావాల్సి ఉంటుంది. అవునా కదా? ఇది ప్రతి ఒక్కరికి విషయము అవగాహనలో ఉంది కదా, అవును కదా? మరి అందుకనే శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తున్నాడంటే, మన కర్మల్ని మనము ఏదైనా కావచ్చు, ధ్యానం కూడా ఒక కర్మే అంటున్నారు. మనం ఇంట్లో చేసే కర్మ ఏదైనా కానీ అది కర్మే, ఒక ఉద్యోగపరంగా అది కర్మే, అవునా కదా? మనము అందుకనే ఏ చేష్టలతో కానీ, మాటలతో కానీ, లేదు అంటే చూపులతో కానీ, ఎలాంటి వాటితో కూడా ఏ కర్మ చేసినా కూడా ఆ కర్మ ఫలితాన్ని మనము ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే.
PSSM ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా హస్తినాపురంలోని లక్ష్మీ నరసింహపురం కాలనీలో గల TNR Sulakshana అపార్ట్మెంట్లో ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు గారు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు సందేశాన్ని ఎంతో శ్రద్ధగా విన్నారు. కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లాలోని సంగన్కల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 365 రోజులు 365 మాస్టర్స్ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 186వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేస్తున్నారు.
నిజామాబాద్ జిల్లాలో ఇంటింటికి ధ్యానం, గడప గడపకి ధ్యానం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా డొంకేశ్వర్ మండలం నికాల్పూర్ గ్రామంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో పిరమిడ్ మాస్టర్ ఐలా లక్ష్మి పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయి పద్ధతి, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు. కోనసీమ జిల్లా పేరవరంలోని వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5లో నిర్వహిస్తున్న కార్యక్రమాలు అందరినీ అలరిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో సిద్దిపేట మాస్టర్లు ధ్యానగద్దర్ భూపతిరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ధ్యానగద్దర్ భూపతిరాజు ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి అందరినీ అలరించారు. ధ్యానులు ఎంతో ఉత్సాహంగా డ్యాన్స్ చేసి సందడి చేశారు.
ఆ పొద్దుగాల ధ్యానమంట, పొద్దుగూకి ధ్యానమంట, పొద్దుగాల ధ్యానమంట, ఆ అమావాస్య ధ్యానమంట, పున్నమి పున్నమి ధ్యానమంట, ధ్యానము అరే అరే ధ్యానము ధ్యానము చేద్దాము రో అన్నలార, శ్వాసను అడుదాము రో అన్నలార, ధ్యానము చేద్దాము రో అన్నలార, శ్వాసను అడుదాము రో అన్నలారా.
365 రోజుల ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా హైదరాబాద్లోని ఆర్సీపురంలో మహాకరుణ శాకాహార ర్యాలీ మార్చి 30న నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు కొనసాగుతుంది. ఆర్సీపురంలోని BHEL LIG bus stop నుంచి ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
నల్గొండ జిల్లా కుంకుడు చెట్టు తండాలో గల శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో మార్చి 30న ధ్యాన ఉగాది సంబరాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమం ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగుతుంది. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి ప్రేమ్నాథ్ గుప్తా పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. మంగళగిరి పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా మంగళగిరిలోని పిరమిడ్ మాస్టర్ మురికిపూడి మాధవరావు గృహంలో మార్చి 30న సామూహిక ధ్యానము సత్సంగం నిర్వహించనున్నారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు చే ఈ కార్యక్రమాలు నిర్వహించబడును. మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల వరకు సామూహిక ధ్యానము, 4 గంటల నుంచి 5 గంటల వరకు సత్సంగం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు మంగళగిరి పిరమిడ్ ధ్యాన కేంద్ర నిర్వాహకులు. గుంటూరు పట్టణంలోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో మార్చి 30న ధ్యానము ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ అగ్గి భీమయ్య పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.